Welcome to triple R news.
Minor బాలికకు బాల్య వివాహం చేయడం చట్టరీత్యా నేరమని, మేజర్ అయ్యే వరకు పెళ్లి చేయకూడదని జిల్లా బాలల పరిరక్షణ విభాగం సోషల్ వర్కర్ మోహన్, సిడిపిఓ సౌభాగ్య సూచించారు. బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే కేసులు నమోదు చేస్తామని వారు హెచ్చరించారు. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం వీరాపూర్ గ్రామంలో మైనర్ బాలికకు ఆ కుటుంబ సభ్యులు వివాహం చేయడానికి సిద్ధమవ్వగా అట్టి బాల్య వివాహాన్ని అధికారులు అడ్డుకున్నారు.
నీకెంత ఏజ్? నీకు బీర్పూర్లో బాగా పరిచయాలు ఉన్నాయి కదా, ఎంత అంత బాగా తిరుగుతావు ఇదే
జిల్లా బాలల పరిరక్షణ విభాగం social worker Mohan, C D P O Soubhagya, supervisor Sumalatha, anganwadi teacher కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
ఎవరికైనా ప్రేమించినావా?
బాల్య వివాహం చట్టరీత్యా నేరమని, మేజర్ అయ్యే వరకు పెళ్లి చేయకూడదని సూచించారు.
అమ్మాయిని తీసుకెళ్తున్నాం.
ఒకవేళ బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఓకే, మైనర్ అమ్మాయిని చేస్తుంటే నువ్వు వెళ్ళిపోతావు.
అనంతరం బాలికను కామారెడ్డి బాల సదనముకు అధికారులు తరలించారు.
సార్ ఆ సమాచారం సిడిపిఓ మేడం చెప్తే జైలు పోవడం, ఇది అందరూ కూడా దోషులు అవుతారు. రీసెంట్గా మనము లింగంపేటలో పద్నాలుగు మందికి, రాజంపేటలో ఇరవై రెండు మంది మీద కేసు పెట్టినాం. మూడు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నారు. సార్ మేమేం చేసినాం, పెళ్ళికి తినడానికి వచ్చినాం కదా, మా అందరం చేసినాం అంటే చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కింద అందరూ వర్తిస్తారు. సో మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం పెద్ద నేరం తెలుసుకొని, ఈ అమ్మాయి మైనర్ పద్నాలుగు సంవత్సరాలే. ఇప్పుడు పోయిన తర్వాత వన్ వీక్ తర్వాత ఏదైనా ట్రై చేసి మనం ఇద్దరం హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటే పోక్సో కేసు కింద జైలు ఏడు సంవత్సరాలు. నీకు మళ్ళీ మీ ఎవరైతే సహకరిస్తారో వాళ్ళందరూ కూడా. ఓకే, ఇది ఇక్కడికే బంద్ చేసేది. ఏదైనా ఉంటే ఇచ్చి పుచ్చుకునే ఉంటే మాట్లాడుకొని డబ్బులు తీసుకోండి, దానికి మేము ఏం చేయలేము కానీ చెల్లదు. సిడిపిఓ మేడము మ్యారేజ్ క్యాన్సిల్ చేసే పవర్ ఉన్నది. ఒకవేళ పెళ్ళి అయినా కూడా క్యాన్సిల్ చేయదు.
ఫార్మాలిటీ అయితే చేయని ఓ అమ్మ, ఓ అమ్మ
రేపు తీసుకుందాం, ఏం కాదు. రేపు చెప్తుంటా మీ మాటల, రేపు తీసుకుపోదాం చెప్పు.
తల్లి,
ఆమె జర సమస్య.
ఫార్మాలిటీ అయితే కానీ మీరేమనుకోరు.
అమ్మాయిని రెస్క్యూ చేసిన గురించి పై విషయానుసారం ఈరోజు ఊర్లో విచారణ చేయడం జరిగింది. సిడబ్ల్యూసి ఆదేశాల మేరకు అమ్మాయిని రెస్క్యూ చేస్తున్నామని రాయి, అంతే. ఒకటి మేము తీసుకొస్తాం. నిజమ్మా మీరా? ఈ అమ్మాయికి ఒక నిమిషం దగ్గర వదిలిపెట్టడానికి లేనే లేదు.